అలాగే ఇస్మా ఇస్మా అలాగే.
Ready, rolling, action.
తీసుకో, అరుపు తీసుకో. టైట్ కావాలి, టైట్ కావాలి. రెడీ. అరుస్తావా?
కాలు పట్ట
రెడీ. ఏ గట్టిగా అరవాలి, ఇదే నీకు అక్కడ కనెక్టివిటీ కావడానికి ఇదే షార్ట్. బాజీ
ఎక్కువ పైకి కిందికి లేకు.
ఇష్టం వచ్చినట్టు అక్కడే అంటే అక్కడ అక్కడక్కడ ఉండి గట్టిగా అరవాలి. ఎక్స్ప్రెషన్స్ బాగా కావాలి, అరవడం కాదు ముఖ్యం.
Ready, rolling, action.
Super. ఓ ఇద్దరు మీద పరిగెత్తుకుంటే వెళ్ళే షాట్ కావాలి. ఎక్కడ తీస్తారు మరి? కిందికి వెళ్తారా? టాప్ యాంగిల్ ఇక్కడ నుంచి తీస్తావా? టాప్ యాంగిల్ పరిగెత్తేది కింద పరిగెత్తుంటారు
ఇక్కడ నుంచి కనిపిస్తారా?
హాయిగా ఉందా వర్షం నడుస్తూ?
అనిపిస్తుంది.
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో. నేను ఒక దాంట్లో పడాలి కదా. ఏంటి నేను పడాలి కదా, నేను పడాలా? నువ్వు అందరూ పడతారు, నేను పడతలేదు. అటు నీకు శ్వేతం నీకు జాగ్రత్త. కెమెరా పెట్టు, ఇది పెట్టుకో, గొడుగు గొడుగు పెట్టుకో.
మూమెంట్ ఇచ్చేసారు అన్న. అందరూ వద్దు, ఇద్దరిని అందరిని వేద్దామా? అప్పుడు మహేష్ తను చూస్తూ పోతుంటే క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. తీసుకు చెప్తా. అదా అందరూ పరిగెత్తాలి. ఎక్కడ నలుగురు మొత్తం రండి, లాయర్తో సహా అందరూ రావాలి.
లాయర్ లాయర్
ఉండు ఒక నిమిషం ఆగు, నీ సజెషన్ తీసుకోవాలి. ఇప్పుడు
శ్వేత కంగారు ఎక్కువ ఉందండి.
వీడు నవ్వుతున్నాడా ఏడుస్తున్నాడా?
నవ్వుతాడు
నవ్వాడా?
దేనికనా ఫ్రెష్ అంటే
కాదు, ఏంది అంత ఇప్పినావంటే నవ్వుతున్నాడు. అంట ఏమో మరి ఏం కనపడిందిరా, ఏమర్థమైందిరా, ఏంది నువ్వు మొత్తం ఇప్పితే
ఎక్కడా సార్? ఎక్కడా నాగేష్ గారు? నాగేష్ ఓకే.
ఇట్లా ఎవరు పెడుతున్నా?
మీరు ఇక్కడ నుంచి కుంటుకుంటూ మీ ఎదురు బండి అది ఏటు, ఇక్కడ కూడా బండి అది ఏటు, కుంటుకుంటూ కుంటుకుంటూ పరిగెత్తాలి.
అరే ఒక ఒక్క ఒక్క కర్ర
దా
లాక్కోవద్దు.
ఇటు వెళ్ళాలా సార్?
ఇటు పరిగెత్తండి, ఒక పరిధి వరకు పరిగెత్తండి, లేకపోతే కిందికి పోతారు మీరు. రమణ ఇటు పరిగెత్తారు
బ్లడ్ లేదు.
అయిపోయిందా మా డాడీకి?
మొత్తం నలుగురు తప్పు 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 అని పరిగెత్తారు. వెనకల ఏదో తిరుపతికి క్యూలో వెళ్ళకుండా.